హాయ్ ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? దేవుని పరిశుద్ధ నామానికి స్తోత్రం. ఈరోజు మన వీడియోలో స్త్రీలు మరొక పురుషుడిని కోరితే వాళ్ళు నరకానికి వెళతారంట. అయితే సంతానం కోసం అటువంటి పని కానీ చేసినట్లయితే అదేం తప్పు కాదంట. చూడండి, చూసేటప్పుడు మనుస్మృతి మానవ సంహిత, తాత్పర్యకర్త శ్రీ భాగవతుల సుబ్రహ్మణ్యం, భాషా ప్రవీణ, తెలుగు. దీని యొక్క ముద్రణ జనవరి 2024. దీని యొక్క పబ్లిషర్ నవరత్న బుక్ హౌస్. ఇక్కడ చూసేటప్పుడు 9వ అధ్యాయము పేజీ నంబర్ 330లో శ్లోకము, దాని యొక్క తాత్పర్యము. మరొక పురుషుణ్ణి కోరడం చేత స్త్రీ దూషితురాలవుతుంది, జన్మాంతరంలో నక్క జన్మ పొందుతున్నది, పాపాది రోగాల చేత పీడింపబడుతోంది. వెనుకటి అధ్యాయములలో ఈ విషయం ప్రస్తావించబడినప్పటికీ సంతతి నిమిత్తం ఇక్కడ ప్రయోజనదాయకమని తిరిగి చెప్పబడినవి. చూడండి, ఇక్కడ చూసేటప్పుడు స్త్రీ మరొక పురుషుణ్ణి కానీ పొందుకున్నట్లయితే దూషితురాలు అవుతుందంట. జన్మాంతరంలో అంటే ఈ సనాతన ధర్మంలో పునర్జన్మలు ఉంటాయి కదా, ఆ లెక్క ప్రకారం కానీ చూసినట్లయితే ఒకవేళ స్త్రీ ఇలా కానీ వ్యభిచారం చేసినట్లయితే ఆమె వచ్చే జన్మలో నక్క జన్మ పొందుద్దంట, పాపాది రోగాల చేత పీడింపబడద్దంట. అంటే అనేక రకములైన పాపాల వల్ల రోగాలు వచ్చి పీడింపబడద్దంట. అయితే సంతానం కోసం ఇటువంటి పని చేస్తే దాంట్లో ఎటువంటి తప్పులు లేవంట, మోసాలు లేవంట, అది మంచిదేనంట, అది ప్రయోజనకరమంట. చూసినారా? ఈ వీడియోలో చూసినట్లయితే చూడండి, స్త్రీల గురించి ఎలా మాట్లాడుతున్నారో. అంటే సంతానం కోసం వాళ్ళు వ్యభిచారం చేస్తే తప్పు లేదా? ఇది ఎంతవరకు సరి అయిన విషయం అయ్యింది మీరే ఆలోచించండి. ఈ వీడియో చూస్తున్న ప్రియ వీక్షకులారా, హైందవ సహోదరి సహోదరులారా, మీరందరూ సత్యాన్ని తెలుసుకోవాలని ఇటువంటి వీడియోలు చేసి అప్లోడ్ చేస్తున్నాము. ఇటువంటి ఇంకా అనేక విషయాల గురించి మన వీడియోలో మనం డిస్కస్ చేద్దాము. ఈ వీడియో కానీ మీకు కానీ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇటువంటి మరెన్నో వీడియోల కొరకు మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. దేవుడు మిమ్మల్ని ఎక్కువగా కాపాడునుగాక. ఆమేన్.